తెలుగుదేశం పార్టీ ప్రచార విభాగంలో ఇప్పుడున్నంత ఆత్మరక్షణలో ఆ పార్టీ చరిత్రలో ఎప్పుడూ కూడా లేదు. ఎందుకంటే తొలి నుంచి కూడా ప్రధాన పత్రికలు, టీవీ ఛానళ్ళు, చెప్పాలంటే మీడియా పైన తెలుగుదేశం పార్టీకి పూర్తిగా ఒక గుత్తాధిపత్యం ఉండేది. అలాంటిది ఇప్పుడు పరిస్థితి మారిపోయింది. సోషల్ మీడియా వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీకి పెను సవాల్గా సోషల్ మీడియా అనేది తయారైంది. అంతకుముందు పత్రికల్లో, టీవీల్లో ఆయా పత్రికల్లో ఏది రాస్తే అదే వార్తగా ఉండేది. కానీ ఇప్పుడు అలా లేదు. తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియా ఏదైనా ఒక కథనం రాస్తే దాన్ని గంటల వ్యవధిలోనే డీకోడ్ చేసేస్తున్నారు సోషల్ మీడియాలో. ఆ కథనాల వెనక ఉద్దేశాలు ఇవి, రాజకీయ ఉద్దేశాలు ఇవి అంటూ ప్రజలకు వివరించే ప్రయత్నం చేస్తున్నారు. దీంతో తెలుగుదేశం పార్టీకి పెద్ద సవాల్గా మారింది. దానికి తోడు ఇటీవల జగన్మోహన్ రెడ్డి కూడా పదే పదే సోషల్ మీడియా గురించి మాట్లాడుతున్నారు. ycp social media కార్యకర్తల్ని ఉత్తేజపరిచేందుకు కూడా ఆయన ప్రయత్నిస్తూ ఉన్నారు. తాజాగా ఈ నెల 23న భీమిలిలో సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లతో జగన్మోహన్ రెడ్డి ప్రత్యేకంగా ఒక సమావేశం కూడా ఏర్పాటు చేయబోతున్నారు. ఆ సమావేశంలో సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లకు దిశానిర్దేశం చేయబోతున్నారు. ఎలా తెలుగుదేశం పార్టీ చేస్తున్న ప్రచారాన్ని మెయిన్ స్ట్రీమ్ మీడియా చేస్తున్న ప్రచారాన్ని తిప్పికొట్టాలి అన్నదానిపైన జగన్మోహన్ రెడ్డి ప్రసంగించనున్నారు. అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉన్నా, ప్రతి గ్రామంలో ఆర్బీకే సెంటర్లు, సచివాలయాలు నిర్మిస్తున్నా, నాడు నేడుతో పాఠశాలలు, హాస్పిటల్స్ రూపురేఖలే మార్చేస్తున్నా, భారీగా పోర్టుల నిర్మాణం జరుగుతున్నా, మెడికల్ కాలేజీల నిర్మాణం జరుగుతున్నా ఇంకా అభివృద్ధి లేదు అంటూ తెలుగుదేశం పార్టీ ప్రచారం చేస్తూ ఉంది. దీనికి ప్రధానంగా రోడ్లను చూపెడుతూ ఉంది. రోడ్లు సరిగా లేవు కాబట్టి అభివృద్ధి లేనట్టే అని. అయితే తొలి 4 ఏళ్ల పాటు అతి భారీ వర్షాల కారణంగానే రోడ్లు ఏపీలో దెబ్బతిన్నాయి. తెలుగుదేశం పార్టీ హయాంతో పోలిస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలోనే రోడ్ల నిర్మాణానికి నిధులు కూడా ఎక్కువగా ఖర్చు చేశారు. ఎప్పుడైనా సరే భారీగా వర్షాలు వచ్చినప్పుడు రోడ్లు దెబ్బతినడం అన్నది కామన్. తెలుగుదేశం పార్టీ హయాంలో పెద్దగా వర్షాలు అంతగా ఉండేవి కాదు కాబట్టి రోడ్లు దెబ్బతినేవి కాదు. కానీ 4 ఏళ్ల పాటు వర్షాలు రావడంతో రోడ్లు దెబ్బతిన్నాయి. అయినప్పటికీ కూడా ఆ అంశాన్ని పక్కన పెట్టి అసలు జగన్మోహన్ రెడ్డి రోడ్లే వేయలేదు అన్న ప్రచారాన్ని అయితే జనాల్లోనికి తీసుకెళ్తున్నారు. దీన్ని ఎలా తిప్పికొట్టాలన్న దానిపైన కూడా జగన్మోహన్ రెడ్డి దిశానిర్దేశం చేయనున్నారు. దాంతోపాటు సచివాలయ వ్యవస్థలోనే 1,30,000 ఉద్యోగాలు ఇచ్చినా, మొత్తం అన్ని డిపార్ట్మెంట్లలో కలుపుకుంటే 2 లక్షలకు పైగా పర్మనెంట్ ఉద్యోగాలు ఇచ్చినప్పటికీ కూడా ఉద్యోగాలు భర్తీ చేయలేదు జగన్మోహన్ రెడ్డి అంటూ కూడా ప్రచారం చేస్తున్నారు. దాన్ని కూడా తిప్పికొట్టడం ఎలా అన్న దానిపైన జగన్మోహన్ రెడ్డి దిశానిర్దేశం చేస్తారని చెప్తున్నారు. దాంతోపాటు రాజకీయంగా అట్టడుగు వర్గాలకు, అతి సామాన్యులకు కూడా రాజకీయాన్ని చేరువ చేసింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే. ఆ అంశం ఆధారంగా వస్తున్న మంచి ఫలితాలు ఏంటి అన్న దానిపైన కూడా తన మీటింగ్లో సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లను ఉద్దేశించి జగన్మోహన్ రెడ్డి చెప్తారని చెప్తున్నారు. దాంతోపాటు పలు అంశాలపైన దిశానిర్దేశం కూడా చేస్తారని వైసీపీ వర్గాలు చెప్తున్నాయి. ఈ సమావేశానికి ఈ నెల 23న భీమిలిలో జరిగే ఈ సమావేశానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లను కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆహ్వానిస్తోంది.